హాయ్ అండి, welcome back to Dhanalakshmi nature Telugu vlogs. Friends, ఈరోజైతే మన వ్లాగ్ ఏంటంటే కనుక, సో కార్తీక మాసంలో స్టార్టింగ్ డే ఏంటంటే పాడ్యమి రోజు మనం తెల్లవారుజామున స్నానం చేసి దండం పెట్టుకుంటాం కదండి. సో అక్కడి నుంచి 3 డేస్ వరకు నేనైతే వీడియోస్ తీయలేదు. అదంతా కూడా ఈరోజు వ్లాగ్లో మీతో షేర్ చేస్తున్నాను. ఇంతకీ నేను హెయిర్కి ఏం ప్యాక్ వేసుకున్నాను అనేది చివరిలో చూపిస్తాను, మిస్ అవ్వకుండా చూడండి. సో ఈ ప్యాక్ వల్ల ఏంటంటే మన హెయిర్లో ఉన్న డాండ్రఫ్ పోయి ఇచ్చింగ్ అలాంటివి ఏమి ఉండవన్నమాట. హెయిర్ కూడా మంచిగా గ్రోత్ అవుతూ ఉంటుంది, స్ప్లిట్టిన్స్లు కూడా పోతాయి అన్నమాట. సో దీని గురించి అయితే నేను చివరిలో మాట్లాడతాను. సో ఎప్పుడైతే ఇంకా పాడ్యం రోజు మేము తెల్లవారుజామున ఇంకా లెగిచి మేము ముగ్గురం కూడా ఇలాగా పూజ అయితే చేసేసుకున్నామండి. మరి మీరందరూ కూడా పాడ్యం రోజు స్నానం చేశారా? మరి గుడికి వెళ్ళారా? మేము పాడ్యం రోజు అయితే ఇంట్లోనే దండం పెట్టుకున్నామండి, ఇంకా గుడికి కట్ట ఏమీ వెళ్ళలేదు. తర్వాత వచ్చేసి కార్తీక మాసంలో తొలి సోమవారం అయితే మేము గుడికి వెళ్ళాము. అది కూడా చూపిస్తాను ఈ వ్లాగ్లో మీకు. 3 డేస్ వ్లాగ్స్ అండి ఇవైతే. ఆ తర్వాత నేను వ్లాగ్ చేయడమే కుదరలేదు. ఇక్కడి నుంచి డైలీ వ్లాగ్స్తో మీ ముందుకు వచ్చేస్తూ ఉంటాను. ప్లీజ్ ఫస్ట్ టైం వచ్చిన వాళ్ళు మన వీడియోస్ చూడండి, నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. వీడియోకి లైక్ ఇచ్చి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా షేర్ చేయండి. ప్లీజ్ నాకు కూడా ఒక అవకాశం ఇవ్వాలని కోరుకుంటున్నాను. ఎంతమంది చివరి వరకు పూర్తిగా చూసారో కామెంట్ చేయడం అయితే అస్సలు మర్చిపోవద్దు. సో ఇప్పుడైతే వ్లాగ్ కంటిన్యూ చేస్తాను, మిస్ అవ్వకుండా స్కిప్ చేయకుండా చూసేసేయండి. ఇక్కడైతే మేము పాడ్యం రోజు అయితే పూజ ఈ విధంగా చేసుకున్నాము. అన్నట్టు మేము ఎవరెవరం చేసుకున్నామంటే నేను ఇంకా మా బావ హనీ ముగ్గురం చేసుకున్నాం అన్నమాట. మా పండు అయితే స్నానం చేయలేదండి ఆ రోజు, అయితే పూజ అయితే చేయలేదు. సో తర్వాత వచ్చేసి అమ్మ అయితే ఇంకా పొగడబంతి పువ్వులు అయితే తీసుకొచ్చింది. మా సైడ్ అయితే ఈ పువ్వుల్ని పొగడబంతి పువ్వులు అంటారండి. చక్కగా మాలైతే కట్టేస్తుంది అన్నమాట. ఇంకా దేవుడికి వేయడానికి రెడీగా పెట్టేశాను ఇక్కడ. ఇవైతే మనకి ఎన్ని రోజులున్నా కూడా ఈ పువ్వులు అనేది పాడవ్వండి అసలు. మనం చూసే కొద్దీ చూడాలనిపించి అంత బాగుంటాయి ఫ్లవర్స్ అయితే. ఇంక ఇవి వచ్చేసి జాజులు మీకు తెలిసిందే కదా, మన చెట్టుకు పూసిన జాజులు అన్నమాట. ఇవి కూడా చక్కగా మాలైతే కట్టేసి దేవుడికి వేయడానికి రెడీగా పెట్టేశాను. అన్నట్టు మీకు ఈ పువ్వులు తెలుసా? మరి మీ సైడు ఈ పువ్వుల్ని ఏ పేరుతో పిలుస్తారో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. మా సైడ్ అయితే పొగడబంతి పూలు అంటారండి. ఇవైతే అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర చాలానే ఉన్నాయి. ఇది వచ్చేసి కార్తీక సోమవారం రోజు తీసిన వ్లాగ్ అన్నమాట. మేమైతే గుడికి వెళ్ళామండి. సో గుళ్ళో అయితే ఇంకా చూస్తున్నారు కదా, మేము లేట్గానే వెళ్ళాము. ఆ రోజు ఇంట్లో పనంతా చేసుకొని క్యారేజీలు గట్రా పెట్టుకొని వెళ్ళేసరికి 9:30 అలా అయిపోయింది. అయినా కూడా ఎంత జనం ఉన్నారో చూడండి. శివాలయం కదండి, అందులోనే కార్తీక సోమవారం. మరి మీరు వెళ్ళారా గుడికి? సో నేనైతే వెళ్ళాను, శివుడికి చెప్పాను అందరం బాగుండాలి, అందులో మనం ఉండాలనేసి. సో ఇక్కడ నుంచి వ్లాగ్ కంటిన్యూ చేస్తున్నాను, చూసేయండి.
పూర్వాంధ్రాయ నమః. అందరూ తూర్పుగా నమస్కారం చేయండి. అలా తూర్పుగా. ఓం మహాదేవం మహాకాలం మహాబంగారం మహాపాపం ఓం ఇలా దక్షిణ.
శివాలయంలోని అన్నపూర్ణాదేవిని దర్శించుకోవడానికి అయితే వచ్చాం. కాశీ అన్నపూర్ణాదేవి. సో ఇక్కడైతే మేము మంచిగా దర్శనం అయితే చేసేసుకున్నాము. ఇంకా మరి మీరందరూ వెళ్ళారా గుడికి? మేమైతే వెళ్ళామండి. సో అందరం బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాను. అన్నట్టు మీ సైడ్ వర్షాలు పడుతున్నాయా మరి? మాకు పడుతున్నాయండి. మేము గుడికి స్టార్ట్ అయ్యేటప్పటికి వర్షం పడుతుంది. అయినా కూడా కార్తీక సోమవారం కదా అని చెప్పి వర్షం వస్తున్నా సరే మేము గుడికైతే వెళ్ళాము. గుడి నుంచి వస్తూ వస్తూ విక్టరీ బజార్కి అయితే వెళ్ళాము. ఇక్కడ నేను ఏం కొనేస్తున్నాను అనుకుంటున్నారేమో, నేనేం కొనలేదండి, జస్ట్ చూసానంతే. అలానే చూడడానికి రాలేదండోయ్. మా ఫ్రెండ్ ఏమైనా తీసుకుంటాను వెళ్దాము అంటే వచ్చామండి. తనైతే 800 బిల్ అయితే చేసింది. అన్నీ తీసుకున్నామన్నమాట. అన్నట్టు వస్తూ వస్తూ కూరగాయలు కూడా తీసుకున్నాము. ఆడవాళ్ళం కదండి, ఇంట్లోకి ఏం కావాలో అన్నీ మనకే తెలుస్తుంది. మరి అన్నీ మనమే కదా చూసుకోవాలి. మీరు మాలానే ఆలోచిస్తూ ఉంటారా? ఒకదానికి వెళ్ళి రెండు చక్కబెట్టుకుని రావడం అంటే ఇదేనండి. గుడికి వెళ్ళాము, ఇంట్లో కావాల్సిన సరుకులు తీసుకున్నాము, అలాగే కూరగాయలు తీసుకున్నాము. ఏంటో అనుకుంటారు. చూసారా మరి, అన్నీ మనమే తెలుసుకోవాలి, అన్నీ మనమే తెచ్చుకోవాలి. ఏం చేస్తాం మరి, తెచ్చుకోవాలి కదా. మీరు కూడా ఇలానే అనుకుంటారా? ఇలానే చేస్తూ ఉంటారా? మీరు కూడా నాలానే చేస్తూ ఉంటే కామెంట్ చేసేసేయండి మరి. ఇంక ఇక్కడ వచ్చేసి హనీ తీస్తుందండి వీడియో. నేనేదో చూసేసినట్టు తీస్తున్నాను అనమాట. కానీ తీసుకుందాం అనుకున్నాను. ఏంటంటే వేప ఆయిల్ అనేది తీసుకుందాం అనుకున్నాను. వేప ఆయిల్ అయితే తీసుకుందాం అనుకున్నాను, కానీ చూసానండి చాలా చిన్న బాటిలే ఉంది. అది వచ్చేసి 85 రూపీస్ అంట. సర్లే మీషోలో కూడా చూద్దాము, అక్కడ ఇక్కడ కంపేర్ చేసుకున్న తర్వాత తీసుకుందాం అని చెప్పేసి మళ్ళీ తీసిన చోట జాగ్రత్తగా పెట్టేశాను అన్నమాట. సో కృష్ణుడు ఆలయంలో అయితే కృష్ణుడిని చూడండి, లైట్ వేయకుండా ఓన్లీ దీపాలతోని ఎంత మంచిగా పెట్టారో కదా. అన్నట్టు మీకు చివరిలో చెప్తానని చెప్పాను కదా, నేను ఏ హెయిర్ ప్యాక్ అయితే వేసుకున్నానని చెప్పేసి. ఇది వచ్చి సోమవారం వేసుకున్నానండి, మార్నింగ్ పెట్టుకున్నాను అన్నమాట ప్యాక్ అయితే. అస్సలు ఈ మధ్యన పెట్టుకుందామని అనుకుంటున్నాను కానీ ప్యాక్ అనేది అవ్వట్లేదు అన్నమాట. ఇంకొచ్చేసి అమ్మ ఉంది కదా అని చెప్పేసి చక్కగా అమ్మ చేత అయితే పట్టించేసుకున్నాను అన్నమాట హెయిర్కి. ఇదేంటో అనుకుంటున్నారేమో, కలబందండి. సో నాకైతే హెయిర్కి డాండ్రఫ్ పట్టేసింది అన్నమాట. సో దాన్ని నేను కంట్రోల్ చేసుకోవడానికి నేను కలబందని చక్కగా పీల్ తీసేసి మిక్సీ పట్టేసుకుని అమ్మ చేత అయితే పట్టించేసానండి. సో 2 వాష్లకే నాకు డాండ్రఫ్ అనేది పోయింది. ఈ వీడియో వచ్చేసి నెక్స్ట్ వ్లాగ్ది వీడియో అన్నమాట. అన్నట్టు నేను ఏం తింటున్నారు అనుకుంటున్నారా? మరి వెయిట్ చేసేయండి నెక్స్ట్ వ్లాగ్ కోసం. సో ఫస్ట్ టైం వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోకి లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే చూస్తూ ఉండండి మన వీడియోస్ని. ఏమంటారు? అవునంటారా కదంటారా? నేనేం తింటున్నానో చూడాలంటే మళ్ళీ వ్లాగ్లో చూడండి.